Hello foodies, welcome back to my channel. ఇవాల్టి special the best sweet corn pulao in pressure cooker. ఇది పర్ఫెక్ట్ రెసిపీ లంచ్ బాక్సెస్కి, పార్టీస్కి, ఈవెన్ వీకెండ్ స్పెషల్గా కూడా ఇది అందరికీ చాలా నచ్చేస్తుంది. ఎప్పుడైనా లేజీగా ఉన్నారనుకోండి, ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా బాగా నచ్చేస్తుంది. పెద్దగా స్పైసీగా ఉండదు, మైల్డ్గా ఉంటుంది. అయితే ఇది సాధారణ పులావ్ కాదు, ప్రతి ముద్దలో స్వీట్ కార్న్ గింజల తీయదనంతో చాలా అరోమేటిక్గా ఉంటుంది. మంచి రైతాతో దీని కాంబినేషన్ అయితే అదిరిపోద్ది. ఎలా ఉంది? సూపర్. ఇంకా స్టార్ట్ చేసేద్దామా? పలావ్ కోసం ఫ్రెష్ స్వీట్ కార్న్ని తీసుకొని దానిపై ఉండే పొట్టును ఒలిచి గింజలని ఒలిచిపెట్టి ప్లేట్లో తీసుకోవాలి. ఇలా ఒలిచిపెట్టడం అనేది ఒక టాస్క్తో కూడిన పనేనండి, కానీ తప్పదు. చూడండి, ఇలా ఒలిచిపెట్టుకున్న తాజా స్వీట్ కార్న్ గింజలని వాటర్లో వేసి శుభ్రం చేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఫ్రెష్ స్వీట్ కార్న్ అయితేనే పలావ్కి మంచి టేస్ట్ వస్తుందనే విషయం మర్చిపోకండి. ఇప్పుడు స్టవ్ పై కుక్కర్ పెట్టి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి, రెండు టీ స్పూన్ల ఆయిల్ని వేసి బిర్యానీ హోల్ గరం మసాలా దినుసులని, మీడియం సైజు ఉన్న ఉల్లిపాయ చీలికలని, పచ్చిమిర్చి చీలికలని, ఒక బిర్యానీ ఆకు, టీ స్పూన్ జీలకర్రని వేసి మీడియం ఫ్లేమ్ మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోండి. ఈ ఆనియన్స్ వేగినాక ఒక కప్పు ఫ్రెష్ స్వీట్ కార్న్ని వేసి వేయించుకోండి. ఇలా వేగిన స్వీట్ కార్న్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకోండి. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని కూడా వేసి మరి కాస్త వేయించుకోండి. ఇలా వేగిన స్వీట్ కార్న్లో ఒక పెద్ద ఎర్రటి టమాటో తీసుకొని కట్ చేసి ఈ స్వీట్ కార్న్లో వేసి టమాటో మెత్తబడేదాకా మూత పెట్టి వేయించుకోండి. ఇప్పుడు మూతను తీసి చూసాక ఇదిగోండి ఇలా వేగాయి కదా, వీటిని ఒకసారి కలుపుకొని ముందుగా కడిగి పెట్టుకున్న నాలుగు కప్పుల సన్న బియ్యాన్ని వేసి బాగా కలుపుకోవాలి. మీరు ఇదే ప్లేస్లో సన్న బియ్యానికి బదులుగా బాస్మతి రైస్ని కూడా యూజ్ చేయవచ్చు. ఇప్పుడు ఈ కార్న్లో రైస్ మొత్తం కలిసే విధంగా కలుపుకొని ఒక పెద్ద టేబుల్ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా కసూరి మేతిని కూడా వేసి కలుపుకోండి. కసూరి మేతి ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేని ఎడల స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఈ రైస్లో నాలుగు కప్పుల బియ్యానికి ఎనిమిది కప్పుల వాటర్ పోసి ఇంగ్రీడియంట్స్ అన్నీ వాటర్లో కలిసే విధంగా కలుపుకోండి. ఇక్కడే టేస్ట్ని కూడా చూసుకోండి. మీరు పలావ్కి బాస్మతి బియ్యాన్ని వాడుతున్నట్లయితే ఒకటికి ఒక కప్పు వాటర్ పోయాల్సిందే, అప్పుడే ఫైన్గా ఉడుకుతుంది.
ఇప్పుడు కుక్కర్ లిడ్ పెట్టి మీడియం ఫ్లేమ్ మీద రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోండి. బాస్మతి బియ్యంతో కానీ వండినట్లయితే ఓ విజిల్ రానివ్వాలి. టూ విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసి పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు కదపకుండా అలానే ఉంచేయండి. ఆ తరువాత మూత తీసి కలుపుకోండి. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో పలావ్. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకోండి. మన స్వీట్ కార్న్ పులావ్ అందులో సర్వ్ చేయండి. పైన కొంచెం నెయ్యి, కొత్తిమీర, పక్కనే పెరుగు సలాడ్ ఉంటే టేస్ట్ డబుల్. ఒక స్పూన్ తీసుకొని తినగానే ఈ రుచి గురించి వర్ణించడం కష్టమే, కానీ ఫీల్ అవ్వడం మాత్రం గ్యారంటీ. ఇక మీరు కూడా మీ ఇంట్లో ఈ రెసిపీని ట్రై చేసి ఫ్యామిలీతో ఈ మ్యాజిక్ షేర్ చేయండి. ఇలాంటివి మర్చిపోకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ని సెలెక్ట్ చేయండి. అలానే వీడియోస్ని లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయడం మర్చిపోకండి.